మాట్లాడతాను అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను బాబు హలో అన్నాను విట్రా అక్కర్ ఇప్పటికే కాలాతీతమైంది మీరెంతో ఓపిక్గా నన్ను ఆశీర్వదించడానికి వచ్చి నన్ను మీ మంచి హృదయంతో మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందజేసినందుకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను శిరస్సు వంచి పాదాభివందన చేసి మరీ తెలుసుకుంటున్నాను ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సినటువంటి విషయం మర్చిపోకుండా చెప్పాల్సినవి కొన్ని ఉంటాయి అవి ఈ సభకి పిలవగానే వచ్చినటువంటి రఘురామకృష్ణరాజు గారికి శ్రీనివాసరాజు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇందాక ఆయన చెప్పారు స్వామివారి దర్శనం యు వోంట్ గెట్ దర్శన్ హీ విల్ గివ్ యు దర్శన్ అంటారు భగవంతుడు ఆయన దర్శనం ఇవ్వాలి కానీ మనం దర్శనం చేసుకుంటాం అనేటువంటి ఆలోచన చాలా పొరపాటు అని చెప్పడానికి అదొక నిదర్శనం వాళ్ళు రావటం నాకు ఎంతో ఆనందంగా ఉంది ముఖ్యంగా ఈ సభలో ఇంతమంది మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదిస్తూ మాట్లాడుతున్నప్పుడు ఎవరు ఏదో రెండు ముక్కలు మాట్లాడాలి కాబట్టి మాట్లాడినట్టు ఎక్కడా అనిపించలేదు ప్రతి వాళ్ళు వాళ్ళ హృదయాంతరాళ నుంచి మాట్లాడిన భావం నాకు కలిగింది నలభై సంవత్సరాల నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ చలనచిత్ర జీవిత చరిత్రలో ఎన్నో ఉడిదుడుకులు ఎన్నో రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని మీ అందరి ఆశీస్సులు ఫోర్ డికేట్స్ దాకా తెచ్చుకోగలిగానంటే అది నా గొప్పతనం కాదు అది ప్రేక్షకులు ప్రేక్షక దేవుళ్ళు ప్రేక్షక మహాశయులు వాళ్ళ యొక్క ఆశిస్సులే ఇంతవరకు మేము నిలబడగలిగాం అదే లేకపోతే నేను వాళ్ళ ఈ స్థితిలో ఉండేవాడిని కాదు అంతకు మించి తెలుగు కళామ తల్లికి తెలుగు సినిమాను నిర్మించినటువంటి తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి నా శిరస్సు వంచి నేను పాదాభివందన చేస్తున్నాను ఎందుకంటే ఇన్ని సినిమాలు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో బ్రహ్మానందం మేము నమోదు చేసుకున్నాడంటే ఇన్ని సినిమాల్లో చేసి పేరు నమోదు చేసుకున్నాడంటే ఇన్ని సినిమాలు చేయటం గొప్ప కాదు ఇన్ని సినిమాలు నిర్మించినటువంటి నిర్మాతలు దర్శకులు ఉన్నటువంటి తెలుగు కళామతలు యొక్క గొప్పతనం వాళ్ళు నిర్మించిన సినిమాలు ఉండబట్టే మేము ఇన్ని సినిమాలు చేయగలిగాం కాబట్టి ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మహనీయులకు అందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రభు వెక్కిన పళ్ళకి కాదు అది మోసిన బోయిలు ఎవ్వరని లైట్మెన్ దగ్గర నుంచి అందరూ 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 ప్రతి వాళ్ళు సహకరించి మేము ఈ స్థితిలో ఉండటానికి ఈ స్థితిలో ఉండేటువంటి పరిస్థితికి తెచ్చినందుకు వారికి శతధ సహస్రత పాదాభివందన చేసుకుంటున్నాను ముఖ్యంగా నేను ఈ ఫిలిం ఇండస్ట్రీకి రావడానికి మూలకారకులైనటువంటి వ్యక్తులు మా గురువు గారు కీర్తిచ్యులు జంజాల గారు తర్వాత చిరంజీవి గారు ఆ తర్వాత రామానాయుడు గారు ఈ మూడు పేర్లు నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడో నేను నటిస్తున్నటువంటి నాలో ఉన్నటువంటి యాక్ట్ యాక్షన్ని క్యాచ్ చేసి తీసుకొచ్చి వీడికి ఇండియా సినిమాకు పరిచయం చేయాలని అప్పుడు చంటబ్బాయి సినిమాలో చిరంజీవి గారు నటిస్తుంటే ఆయనకి నన్ను పరిచయం చేసి ఆ పరిచయం ద్వారా నన్ను చెన్నైకి తీసుకొచ్చి చెన్నైలో అందరికీ పరిచయం చేసినటువంటి చిరంజీవి గారు వీడు చాలా గొప్ప యాక్టర్ అండి చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు బ్రహ్మాండంగా నవిస్తాడు పెద్ద కమిడియన్ అవుతాడని ఆయనకి వెళ్ళిన ప్రతి చోటకి చిరంజీవి గారు నన్ను వెంటబెట్టుకుని వెళ్ళి అందరికీ పరిచయం చేసి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చినప్పుడు జంజాల గారు వీడైతే చాలా బాగుంటుందని అహనా పెళ్ళంట సినిమాలో నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చి నన్ను కీర్తి స్టేషన్లో కోట శ్రీనివాసరావు గారి అసిస్టెంట్గా నన్ను నియమించి ఆ క్యారెక్టర్ చేయటం వల్ల అది పెద్ద హిట్ అయ్యి బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఆ సినిమాకి రావటం అందులో సినిమాలో నటించినటువంటి అందరికీ రావటం ముఖ్యంగా కొత్త వాళ్ళైనటువంటి అయినటువంటి కోట శ్రీనివాసరావు గారు అప్పటికే ఆయన లబ్ధ ప్రతిష్ఠుడు ఆయన తర్వాత నాకు ఆ పేరు రావడం నాకు చాలా ఆనందంగా ఉండి అలా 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 వెనక్కి దిగి చూసుకోకుండా ఇన్ని సినిమాలు నటించగలిగాను అది నా గొప్పతనం అని నాడు ఫీల్ అవ్వలేదు కొంతకాలం వరకు ఫీల్ అయ్యేవాడిని చాలా గొప్ప నటుండి నేను లేకపోతే నన్ను వీళ్ళందరూ మామూలుగా ఏదో ఒక పుడింగిరడు అని అనుకుంటున్నారంటే కొంచెం కాలు రగలేసుకొని నడిచిపోయిన రోజులు ఉన్నాయి ఎందుకంటే ఒక స్టేజ్లో ఏంటంటే ఒక లవ్ అనేది అంటే ఒక స్థితి అనేది అప్పుడప్పుడు పరిస్థితులని బట్టి మారుతుందనడానికి నేను టీడీఎయిట్లో దాన్ని ఉంటారు టీవీలో దూరదర్శన్లో మాట్లాడేటప్పుడు దూరదర్శన్లో మాట్లాడేటప్పుడు అక్కడ నేను చేసిన యాక్షన్కి అందరూ పక్కపక్కల బ్రహ్మానందం పక్కపక్కల బ్రహ్మానందం అని అంటే చాలా ఆనందపడిపోయాడు అబ్బా మనకు చాలా పెద్ద పేరు వచ్చింది రాని మున్సిపాలిటీ బండి లేక వస్తాయి వస్తే చూడండి ఎక్కడైనా యాంటీనా ఉన్న ఇల్లు ఉంటే అక్కడ ఆగేవాడిని అంటే వాళ్ళు బయటకు వచ్చి బ్రహ్మానందం అంటారేమో అని ఆనందం సో అటువంటి స్టేజ్ నుంచి ఇవాళ బ్రహ్మానందం ఈ బికేమ్ ఏ హౌస్ హోల్డ్ కమెడియన్ అయ్యి అనేటువంటి స్థితికి పరమేశ్వరుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు నేను ఇందాక చెప్తున్నాను చాలా సందర్భాల్లో నేను వెంకటేశ్వర స్వామి గురించి ఎందుకంటాను ఇందాక రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు నేను మా ఇంట్లో అంటే అదొక పిచ్చి నమ్మకం మిగతా వాళ్ళ నమ్మకాలు నమ్మకంగా ఉండొచ్చేమో కానీ ఎవడో ఒకరిని నమ్ముకుంటే వాడు మనకు సాయం చేస్తాడులే అని మనం అంటుంటాం చూడు వరే ఎందుకురా పచ్చ తిరుగుతావు వాడి దగ్గర పడుండు అది ఆయనే ఏదో జీతం పెంచుతాడు ఏదో చేస్తాడు నువ్వు శుభ్రంగా బ్రతకొచ్చని పెద్దలు మనకు చెప్తుంటారు అలాగే వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని ఆయనే బతికితే ఆయనే ఏదో మనకు కావాల్సింది ఎప్పుడెప్పుడు ఏది ఇస్తాడు అనేది అలాగా ఆ రకమైనటువంటి జీవన విధానాన్ని గడిపినటువంటి వాడు ముఖ్యంగా మా అన్న బాబుమోహన్ నా మానవుడు బాబుమోహన్ ఓకేనా నేను బాబుమోహన్ కోట శ్రీనివాసరావు ఆ రోజుల్లో త్రీ ఇన్విటబుల్స్ అనేవాడు మమ్మల్ని మా ముగ్గురు మేము ముగ్గురం కంపల్సరిగా ఏ సినిమాలైనా ఉండి తీరాలి ఇది నేను చెప్పేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ప్రతి సినిమాలో కోట శ్రీనివాసరావు బ్రహ్మానందం అండ్ బాబుమోహన్ ఉండాలి మేము ఉందాక చెప్పాడు బాబుమోహన్ గారు ఏమన్నారంటే మేము ముగ్గురు ఒకే రూమ్లో ఉండేవాళ్ళమని మీకు తెలియదు నీకు టైం సెన్స్ తెలుసురా అసలు నీకు మనవడు అనుకున్నావు ఇష్టం వచ్చినట్టు తిరుతాను ఇప్పుడు నువ్వు నోరు ఎత్తడానికి వీలు ఎందుకంటే ఆరున్నరకి గౌతమ ఎక్స్ప్రెస్ ఎక్కి సికింద్రాబాద్లో పర్లేదు పరువు ఉంటే కదా పోవడానికి ఆరు ఆరున్నరకి గౌతమ ఎక్స్ప్రెస్ ఎక్కాలి వీళ్ళ ఇల్లు సికింద్రాబాద్ పక్కనే కరెక్ట్గా ఆరు ముప్పై ఒకటికి ఒక వ్యక్తి ఒక బ్యాగ్ వాడి చేతిలో పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చేవాడు కంపార్ట్మెంట్ దగ్గర ఎవర్రా ఎవరు ఏంటి ట్రైన్కి వదులుతున్నప్పుడు పరిగెడుతున్నాడు ఏంటి అనుకునేవాడు చూస్తే వీడు ఒక క్యారేజీ చేపల కూర అందులో ఏదో పప్పు ఇంకోటి ఏదో అన్న అన్న అన్నా నీ కోసం చేపల కూర తెచ్చినానే ఎవరిని తెచ్చాడు వాళ్ళు ఎక్కకపోతే ఏంటి పరిస్థితి అని ఎక్కి శుభ్రంగా తిని పడుకునేవాడు పడుకునే ఒక అర్ధరాత్రి పూట అను ఏంట ఏమైందంటే చలి చలి చలిగా ఉంది బావా చలి చలిగా ఉంది ఏం చలిగా ఎందుకు ఉందిరా అంటే అప్పుడు ఒక ముద్ద తగ్గించుకొని తింగితే చలి ఉండదు పాడు ఉండదు ఏసీలో పడి మళ్ళీ వాళ్ళని తీసుకుని కింద కూర్చోబెట్టి కింద పడుకోబెట్టి ఇలాగా వెళ్తుంటే టికెట్లు ఉండవు ప్రొడక్షన్ అనేది టికెట్ గురుగారు మనకి నిడదోళ్లు వచ్చేస్తాం అదే మామూలు టికెట్ అనుకునేవాళ్ళం మనం ప్లాట్ఫామ్ టికెట్ అనమాట అది తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ప్రతి ఒక్కరు బెమ్మరా బామ్మను ఏడా టికెట్ లేదా అనుభవం లేదండి మరి అక్కడ కూర్చోడాడు పక్కన ఏది లెటర్ పక్కన కూర్చో అది ఇలాగా అంటే నవ్వించే వాడి జీవితాన్ని గురించి చప్పట్లు కొట్టేవాడికి అనవసరం ఉంటారు కదా మీకు అనవసరం మీకు మేము నవ్వించాలి ఎన్ని తిప్పలు పడి నవ్విస్తామంటానికి కామెడీ కమ్స్ ఫ్రమ్ ది జెనిత్ పాయింట్ ఆఫ్ ట్రాజిడీ జెనిత్ పాయింట్ బాగా భయంకరమైనటువంటి ట్రాజిడీ నుంచి కామెడీ వస్తుందని చెప్తారు అది ఎందుకంటే ఇదిగో ఇలాంటి కష్టాలని మాకు అనవసరమయ్యా నువ్వు నవ్వించు మాకు నవ్వాలి నువ్వేం పడితే మాకెందుకు నువ్వు రైల్లో టికెట్ లేకపోతే మాకెందుకు ఉంటే మాకెందుకు కామెడీ ఏం చేస్తున్నాడు మామూలుగా మాకున్నటువంటి మొహాలు అంతంత మాత్రం ఈ మొహాల్ని మళ్ళీ ఇందాక మన మిత్రి సత్య చెప్పినట్టు మా మొహాల్ని వికృతంగా మార్చుకుని ఇలా కొట్టబోయాడు అనుకోండి ఇలా అనేది అలా అంటే కానీ నవ్వరు అలా నవ్వటం కోసం ఇరవై నాలుగు గంటలు ప్రయత్నం చేసి రిహార్సల్ చేసుకుని కష్టపడి తీసుకొచ్చి మిమ్మల్ని నవ్వించడానికే మా ఏడు